My dear students and parents, JoSAA 2024 round 2 seat allotment 27th 5 PM, అంటే ఈరోజు 5 PM తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరెవరు ఏం చేయాలి? రౌండ్ 1లో సీట్ వచ్చిన వాళ్ళు, అలాగే సీట్ రాని స్టూడెంట్స్ అయినా ఎవరు ఏం చేయాలనేది క్లారిటీగా వినండి. మీకు రౌండ్ 1లో ఎటువంటి సీట్ అలాట్ కాలేదు అన్న స్టూడెంట్స్, రౌండ్ 2 వరకు వెయిట్ చేసిన వాళ్ళు జస్ట్ ఒక్కసారి రౌండ్ 2 సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత చూసుకోండి. ఏదైనా సీట్ అలాట్ అయింది అంటే కనుక మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సీట్ యాక్సెప్టెన్సీ ఫీ పే చేయాలి. ప్రాసెస్ ఎలా చేయాలనేది ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, గ్రూప్లో ఉంది చూడండి. నెక్స్ట్, మీకు రౌండ్ 1లో ఆల్రెడీ సీట్ అలాట్ అయిపోయింది. సపోజ్ కాలేజ్ ఏలో మీకు ఏ అనే బ్రాంచ్లో సీట్ వచ్చింది, మీరు ఇది ఫ్రీ చేసుకున్నారనుకోండి. మీరు ఇప్పుడు చేయాల్సిన ప్రాసెస్ ఏమి ఉండదు, ఫిఫ్త్ రౌండ్ కంప్లీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మీరు థర్డ్ రౌండ్లో అయినా ఫోర్త్ రౌండ్లో అయినా ఏమీ చేయడానికి ఉండదు, ఎందుకంటే మీ సీట్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేసేసుకున్నారు కాబట్టి మీకు ఫిఫ్త్ రౌండ్ తర్వాతే ప్రాసెస్ మిగిలింది ఉంటుంది. ఆ ప్రాసెస్ అందరికీ కామన్గా ఉంటుంది కాబట్టి ఫిఫ్త్ రౌండ్ తర్వాత అది ఏంటి అనేది చెప్తాను. మీరు అప్పటి వరకు ఇంకా కామ్గా మీకు ఏ సీట్ వచ్చిందో ఆ సీటు ఇంకా మీదే కాబట్టి వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్, మీకు రౌండ్ 1లో ఏ అనే కాలేజ్లో ఏ అనే బ్రాంచ్లో సీట్ వచ్చింది. సపోజ్ స్లైడ్కి ఇచ్చేశారు అంటే ఇంకా ఏ అనే కాలేజీలో ఫిక్స్ అయిపోయారు, కానీ ఓన్లీ బ్రాంచ్ చేంజ్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు ఏ అనే బ్రాంచ్లో అదే కాలేజీలో సీట్ వచ్చింది, బి కానీ సి కానీ బ్రాంచెస్ మీకు ఈ స్లైడ్ ఆప్షన్ కంటే పైన ఉన్నాయి, వెయిట్ చేస్తున్నారంటే ఒకవేళ వస్తేనేమో చూడండి, రాలేదు అదే బ్రాంచ్ సేమ్ ఉంది, స్లైడ్ ఇచ్చినా చేంజ్ అవ్వలేదంటే నెక్స్ట్ ఫర్దర్ రౌండ్స్ 3, 4, 5 వరకు కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు మీరు స్లైడ్లోనే, నో ప్రాబ్లం. ఇన్ కేస్ మీకు కనుక కావాల్సిన బ్రాంచ్ బి అనే బ్రాంచ్, ఇప్పుడు ఈసీ ఇక్కడ ఉందనుకోండి, మీకు సిఎస్సి కావాలి, సిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారు, సిఎస్సి వచ్చేసింది అనుకోండి, ఇంకా మీకు కావాల్సిన బ్రాంచ్ వచ్చింది, ఇంకా నేను ఇక్కడే ఫిక్స్ అయిపోతాను అనుకుంటే ఏం చేయాలి? అప్పుడు మీకు చేంజ్ విల్లింగ్నెస్ ఆప్షన్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి స్క్రీన్లో, దీనిపైన క్లిక్ చేస్తే మీకు స్లైడ్లో ఉన్న ఆప్షన్ కిందనే ఫ్రీజు ఫ్లోటు ఆప్షన్ అనేవి మీకు డిస్ప్లేలో ఉంటాయి. మీరు ఆల్రెడీ స్లైడ్ ఇచ్చారు, మీకు కాలేజ్ ఏలో ఏ అనే బ్రాంచ్ ఈసీ ఉంది, సిఎస్సికి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సిఎస్సి వచ్చింది, ఇంకా మీకు కావాల్సిన బ్రాంచ్ వచ్చింది కదా, మేము డైరెక్ట్గా ఫ్రీజ్ చేసేసుకుంటామంటే ఫ్రీజ్ చేసుకోండి. లేదు సిఎస్సి ఈ స్పెషలైజేషన్ ఉంది, ఇంకా సిఎస్సి కోర్ బ్రాంచ్ కూడా వెయిటింగ్లో ఉంది, నాకు ఇంకా దీనిపైన ఆప్షన్ స్లైడ్లో ఉన్నాయనుకుంటే మీరు వెయిట్ చేస్తామంటే స్లైడ్లోనే మళ్ళీ కంటిన్యూగా వెయిట్ చేయండి, దాన్ని చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే మీకు ఇప్పుడు కాలేజ్ ఏలో ఏ అనే బ్రాంచ్లో సీట్ వచ్చింది, మీకు పైన ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఫ్లోట్ ఆప్షన్ ఇచ్చారు, ఫ్లోట్లో కంటిన్యూ అవుతున్న స్టూడెంట్స్ అయితే కనుక మీరు ఫ్లోట్లో ఉన్నారు. ఇంకా మీకు చాలా ఆప్షన్స్ పైన వచ్చిన సీట్ కంటే ఆప్షన్స్ పైన ఉన్నాయి కాబట్టి ఒక్కసారి వెరిఫై చేసుకోండి. మీకు వచ్చిన సీటు ఇప్పుడు మారిందనుకోండి, కాలేజ్ బిలో ఏ అనే బ్రాంచ్ వచ్చింది అనుకుందాం. అప్పుడు కాలేజ్ బికి కన్ఫర్మ్ అవుతామంటేనేమో ఫ్రీజ్ చేసుకోవచ్చు. లేదు కాలేజ్ బిలో మీకు ఏ అనే బ్రాంచ్ కాకుండా బి అనే బ్రాంచ్, సి అనే బ్రాంచెస్ ఉన్నాయి, ఒకవేళ నాకు ఈ కాలేజ్ బికి ఫిక్స్ అయిపోయాను, ఇప్పుడు స్లైడ్ ఇస్తాను నేను అనుకుంటే ఫ్లోట్లో ఉన్న వాళ్ళు ఇంకా చేంజ్ అవుతే కనుక మీరు ఇప్పుడు కూడా స్లైడ్ ఇవ్వచ్చు నెక్స్ట్ బ్రాంచెస్ తీసుకోవడానికి. అంటే మీకు కాలేజ్ ఏలో ఫస్ట్ ఈసీ బ్రాంచ్ వచ్చింది, ఇప్పుడు కాలేజ్ బిలో ఈసీ బ్రాంచ్ వచ్చింది. ఇప్పుడు వచ్చిన ఆప్షన్ కంటే పైన మీకు సిఎస్సి స్పెషలైజేషన్ కానీ సిఎస్సి బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఆ బ్రాంచెస్ కోసం వెయిట్ చేస్తున్నానంటే ఇప్పుడు మళ్ళీ మీరు స్లైడ్ అయినా ఇవ్వచ్చు. లేదు స్లైడ్ అవసరం లేదు, నాకు ఇంకా ఏ బ్రాంచెస్ వచ్చినా పైన ఉన్నవి నాకు ఇంకా బెస్ట్ అనుకుంటే కనుక అదే ఫ్లోట్ ఆప్షన్లో మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ స్లైడ్లో ఇచ్చిన వాళ్ళైనా ఫ్లోట్లో ఇచ్చిన వాళ్ళైనా సరే మీరు ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే చేంజ్ విల్లింగ్నెస్ ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీరు ఫ్రీజ్ చేసుకుంటారా ఏం చేస్తారనేది మీ మీ కాలేజ్ బట్టి ఉంటుంది కాబట్టి దాన్ని కన్ఫర్మ్ చేసేసుకోండి. లేదు కంటిన్యూ అవుతామన్న వాళ్ళు కంటిన్యూ అవ్వండి, నో ప్రాబ్లం. మీకు నెక్స్ట్ రౌండ్లో కూడా కంటిన్యూషన్ ఉంటుంది కాబట్టి చేయాల్సిన ప్రాసెస్ నెక్స్ట్ రౌండ్లో కూడా వెయిట్ చేసి అప్పుడు కనుక మీకు కావాల్సిన సీట్ వస్తే అప్పుడైనా ఫ్రీజ్ చేసుకోవచ్చు. లేదు అప్పుడు కూడా రాలేదంటే కంటిన్యూ అవ్వచ్చు. మరి ఇక్కడ రౌండ్ 2 సీట్ అలాట్మెంట్ వచ్చింది. రౌండ్ 2 సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలా, మళ్ళీ ఫీ పేమెంట్ చేయాలంటే అవసరం లేదు. ఒక్కసారి రౌండ్ 1లో ఫీ పేమెంట్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారు అంటే ఇంకా మీరు ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం, ఫీ పేమెంట్ చేయడం అనేది అసలే ఉండదు రౌండ్ 5 వరకు కూడా. రౌండ్ 5 కంప్లీట్ అయిన తర్వాతే మీకు పార్షల్ అడ్మిషన్ ఫీజు ఉంటుంది. పార్షల్ అడ్మిషన్ ఫీజు అనేది ఎన్ఐటీసు, త్రిబుల్ ఐటీసు, మీకు జిఎఫ్టీ కాలేజెస్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్కి ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రం పే చేస్తారు. ఐఐటీస్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ రౌండ్ 5 తర్వాత డైరెక్ట్ కాలేజీకి వెళ్తారు కాబట్టి కాలేజీకి వెళ్ళి ఫీ అమౌంట్ ఇంకా ఫైనలైజ్ చేసుకుంటారు. రౌండ్ 2 తర్వాత చేయాల్సిన ప్రాసెస్ ఇది. మీ మీ సీట్ బేస్ చేసుకొని మీరు ఇచ్చిన ఆప్షన్స్ బేస్ చేసుకొని మీరు ఏం చేయొచ్చు అనేది ఒకసారి క్లియర్గా చూసేసుకోండి. సీటు ఇంకా అదే కావాలి ఫిక్స్ అయిపోయాను అనుకున్న వాళ్ళు ఫ్రీ చేసుకోండి రౌండ్ 2లో అయినా. లేదు సేమ్ కాలేజీలో చేంజెస్ కావాలంటే స్లైడ్కి వెళ్ళండి. లేదు ఇంకా పైన నాకు చాలా కాలేజెస్ ఉన్నాయి ఆప్షన్లో, ఇంకా నేను దేనికైనా వెళ్ళిపోతాను ఫ్లోట్లోనే కంటిన్యూ అవుతా అంటే ఫ్లోట్లోనే కంటిన్యూ అవ్వండి. Thank you.